Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ సొరకాయ వడ. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సొరకాయ తురుము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బియ్యం పిండి, సాల్ట్. ఇప్పుడు మనం సొరకాయని ఇలా కట్ చేసుకొని మనం సొరకాయ పీల్ని ఇలా రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మధ్యలో ఉన్నది స్పూన్ సహాయంతో ఈ మధ్యలో ఉన్నదంతా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయని ఇలా తురుముకోవాలి. ఇప్పుడు మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు సొరకాయ తురుముని తీసుకోవాలి. మనం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి కొంచెం కప్పుకి తగ్గించి బియ్యం పిండిని తీసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. మనం వాటర్ వేయకుండా కలుపుకుంటే సరిపోతుంది. మీకు అయినా కలవలేదంటే కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా వడల్లా అత్తుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని మనం స్టవ్ మీద వేడి చేసుకోవాలి. మనం ఇలా వేయడం కష్టంగా ఉంది అనుకుంటే టీ ఫిల్టర్ మీద ఇలా వేసుకొని రౌండ్గా చేసుకొని మనం వాటర్లో వేలు ముంచి రౌండ్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా ఇలా పెడితే మనకి ఆయిల్ కూడా మన చేయి మీదకి తుల్లదు. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో టిష్యూస్ తీసుకొని అందులో ఈ వడల్ని తీసుకోవాలి. మనకి ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ వడలు రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఈ వడలు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మా నుంచి మీకు రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.